డ్రగ్స్కి శవయాత్ర అనేటువంటి కార్యక్రమం ద్వారా యువతలో నిజంగా ఆ శవం అనేటువంటిది చాలా భయంకరంగా ఉంటుంది మనుషులకి. దాన్ని చూసినప్పుడు అటువంటి ఆలోచన ఒకవేళ వచ్చినా రేపు నా తనకి కూడా చాలా ఆలోచనలు ఉంటాయి. ఒక విద్యార్థిగా నాకు ఇలాంటి నేను ఇలాగ ఉండాలి ఫ్యూచర్లో అనేటువంటిది ఉంటుంది. కానీ ఆ కలలన్నీ కూడా కలలైపోతాయి. కాబట్టి నా జీవితం కూడా ఇలాగ శవమైపోతుందేమో అనే భయపడి అలాంటి డ్రగ్స్ జోలికి కానీ, గంజాయి జోలికి కానీ, మత్తు పదార్థాల జోలికి కానీ, ఆల్కహాల్కి కానీ, నికోటిన్కి కానీ, దేనికి కూడా తన శరీరంలో అవకాశం లేకుండా స్వచ్ఛమైనటువంటి దేహంగా తను ఉన్నట్లయితే స్వచ్ఛాంధ్ర అనేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే స్వర్ణ భారత్ అనేటువంటి దానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి యువత అందరూ కూడా ఆ యొక్క డ్రగ్స్ని అనేటువంటి దాన్ని నిరోధించుకోవాలి. అలాంటి వాళ్ళు వాళ్ళ చుట్టూ ఎక్కడైనా ఉన్నట్లయితే కూడా వారికి తెలియజేసినట్లయితే ఈగల్ టీం వారికి నిజంగానే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, హోమ్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే parents and then teaching and non teaching staff, వీళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఈవెన్ పేరెంట్స్ కూడా అబ్జర్వ్ చేసుకోవాలి, వాళ్ళ పిల్లలు ఎవరితో మింగిల్ అవుతా ఉన్నారు, ఎవరితో కలుస్తున్నారు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, వాళ్ళు ఎలా ఉంటున్నారు అనేటువంటి వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటే స్టార్టింగ్లోనే వాళ్ళకి నిజంగా డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, కౌన్సిలర్స్ ఉంటున్నారు. సో ఆ కౌన్సిలింగ్ అనేటువంటి ఇవ్వడం వల్ల వాళ్ళందరినీ కూడా డీ అడిక్షన్కి తీసుకురావచ్చు, వాళ్ళందరినీ కూడా మనం రక్షించుకున్నటువంటి వాళ్ళం అవుతాము. కాబట్టి యువత దేశానికి వెన్నెముక లాంటిది. So it is a backbone to the country. అలాంటి వాళ్ళని మనం కోల్పోకూడదు, ఒక్కళ్ళని కూడా కోల్పోకూడదు. కాబట్టి అలాంటి లక్షణాలు ఉన్నట్లయితే దయచేసి ఆ కాలేజెస్లో ఉండేటువంటి ఈగల్ టీమ్కి, అంటే రూట్ లెవెల్లోకి ఆ ఈగల్ టీమ్ అనేటువంటిది వెళ్ళిపోతూ ఉన్నది. ఎవరికో కాదు, డాక్టర్స్ కాదు, లాయర్స్ కాదు, పోలీస్ కాదు. సో కాలేజ్ లెవెల్లోనే ఆ ఈగల్ టీమ్ అంటే స్టూడెంట్స్లోనే ఉంటున్నారు. They are part and parcel of the students and faculty members. కాబట్టి ఆ కాలేజ్లో లేదా ఆ ప్రతి కాలేజ్లో ప్రతి స్కూల్లో కూడా ఈగ ఈగల్ టీమ్ అనేటువంటిది ఉన్నది. సో ఆ పర్టికులర్ ఏరియాలో మనం దాన్ని నిరోధించినట్లయితే మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని కూడా రక్షించుకున్న వాళ్ళం అవుతాం.
డ్రగ్స్ని, గంజాయిని చాలా వరకు అరికట్టమని ప్రభుత్వాలు, పోలీస్ శాఖలు చెప్తున్నప్పటికీ ఎక్కడో ఒక చోట గంజాయి అనేది పట్టుబడుతూనే ఉంది, డ్రగ్స్ కూడా.